తగలబెట్టండి సార్ నిరంజన్ గారు.
Hello guys, welcome to my channel and నేను మీ సయ్యద్. ఒకప్పుడు సౌత్ ఇండస్ట్రీని బాలీవుడ్ వాళ్ళు చిన్న చూపు చూసేవారు. లాజిక్ లేని సినిమాలు తీస్తారని, అసలు స్టోరీనే ఉండదంటూ గాలి తీసేసేలాగా మాట్లాడేవాళ్ళు. హీరో కొడితే విలన్లు గాల్లో ఎగరడం ఏంటి అని సెటైర్లు వేసేవాళ్ళు. అప్పట్లో రజనీకాంత్ అండ్ కమల్ హాసన్ సినిమాలకు మాత్రమే అక్కడ కాస్తో కూస్తో క్రేజ్ ఉండేది. కానీ మిగతా సౌత్ సినిమాల్ని మాత్రం ఇవేం జోకర్ సినిమాలరా బాబు అంటూ వెక్కిరించేవారు. కానీ ఎప్పుడైతే బాహుబలి the beginning cinema వచ్చిందో అప్పటి నుంచి లెక్కలన్నీ మారిపోయాయి. ఎత్తిన ప్రతివేలు ముడుచుకుంది, జారిన ప్రతి నోరు మూసుకుంది. అసలు సౌత్ ఇండస్ట్రీ అంటేనే బాలీవుడ్ వాళ్లకు అపారమైన గౌరవం ఏర్పడింది. బాహుబలి the beginning సినిమాను ఇండియన్ సినిమాగా చెప్పుకున్నారంటే బాలీవుడ్ వాళ్లలో ఎంత మార్పు వచ్చిందో మనం గమనించవచ్చు. ఆ సినిమా నుంచే బాలీవుడ్ పై సౌత్ సినిమాల దండయాత్ర మొదలైంది. ఒకదాని తర్వాత మరొక పాన్ ఇండియా సినిమాలు రిలీజ్ అవుతూ బాలీవుడ్లో తమ సత్తా చాటాయి. బాలీవుడ్ బాక్సాఫీస్కి చుక్కలు చూపించాయి. ఇప్పుడు బాలీవుడ్లో మన సౌత్ సినిమాల డామినేషన్ ఎక్కువగా ఉంది. మరో విశేషం ఏమిటంటే హైయెస్ట్ కలెక్షన్ల జాబితాలో కూడా మన సౌత్ సినిమాలే అగ్రస్థానంలో ఉన్నాయి. ఈ నేపథ్యంలోనే బాలీవుడ్ బాక్సాఫీస్ వద్ద రఫాడించిన టాప్ 10 సౌత్ సినిమాల జాబితాను మీ ముందుకు తీసుకొచ్చాను. మరి అవేంటో తెలుసుకుందామా? ఇంకెందుకు ఆలస్యం, పదండి మ్యాటర్లోకి వెళ్ళిపోదాం. Number 1, Baahubali the conclusion. ఈ సినిమా గురించి ప్రత్యేకంగా ఇంట్రొడక్షన్ ఇవ్వాల్సిన అవసరం లేదు, ఎందుకంటే ఇది నమోదు చేసిన సంచలనాలు అలాంటివి. అంతకుముందు వచ్చిన పార్ట్ 1 ఘన విజయం సాధించడం, కట్టప్ప బాహుబలిని ఎందుకు చంపాడన్న ప్రశ్న విపరీతమైన క్యూరియాసిటీని క్రియేట్ చేయడం, ఇలాంటి విజువల్ వండర్ ఇండియన్ సినిమాలో మునుపెన్నడూ రాకపోవడం వల్ల ఆడియన్స్ ఈ సినిమా చూసేందుకు రిపీటెడ్గా థియేటర్లకు వెళ్లారు. దీంతో ఇది బాలీవుడ్ బాక్సాఫీస్ వద్ద కనీ విని ఎరుగని స్థాయిలో కలెక్షన్ల వర్షం కురిపించింది. ట్రేడ్ రిపోర్ట్స్ ప్రకారం ఈ సినిమా బాలీవుడ్లో ఫుల్ రన్లో 510 కోట్ల 99 లక్షల నెట్ కలెక్షన్లు కలెక్ట్ చేసింది. బాలీవుడ్లో హైయెస్ట్ కలెక్షన్స్ సాధించిన సినిమాల్లో ఇదే అగ్రస్థానంలో ఉంది. Number 2, KGF chapter 2. ఈ సినిమా విషయంలో కూడా సేమ్ సీన్ రిపీట్ అయ్యింది. తొలి పార్ట్ ఘన విజయం సాధించడం, గరుడుని చంపిన తరువాత ఏం జరిగిందనే క్యూరియాసిటీ క్రియేట్ అవ్వడం, ఇలాంటి మాస్ మసాలా యాక్షన్ సినిమా ఇంతకుముందు రాకపోవడంతో హిందీ ఆడియన్స్ ఈ సినిమా చూడ్డానికి ఎగబడ్డారు. ముఖ్యంగా ఇందులో ఉన్న యాక్షన్ సీన్లకే వాళ్ళు ఫిదా అయ్యారు. అందుకే తమ హిందీ సినిమాల్ని సైతం పక్కన పెట్టేసి కేజీఎఫ్ని రిపీటెడ్గా చూశారు. దీంతో ఇది అక్కడి బాక్సాఫీస్తో చెడుగుడు ఆడేసుకుంది. ట్రేడ్ రిపోర్ట్స్ ప్రకారం ఈ సినిమా ఫుల్ రన్లో బాలీవుడ్ బాక్సాఫీస్ వద్ద 435 కోట్ల నెట్ కలెక్షన్స్ కలెక్ట్ చేసింది. Baahubali 2 తర్వాత బాలీవుడ్లో హైయెస్ట్ కలెక్షన్స్ సాధించిన సినిమాల జాబితాలో KGF 2 రెండో స్థానంలో నిలిచింది. నంబర్ 3 RRR. ఇది దర్శకధీరుడు రాజమౌళి నుంచి వచ్చిన అద్భుత కళాఖండం. ఆల్రెడీ బాహుబలి సిరీస్తో రాజమౌళి దేశవ్యాప్తంగా తనదైన బ్రాండ్ ఇమేజ్ క్రియేట్ చేసుకున్నాడు. అతనికున్న ఆ గుర్తింపు వల్లే ఈ సినిమాకు బాలీవుడ్లో విపరీతమైన క్రేజ్ వచ్చింది. దానికి తోడు మన స్టార్ హీరోలిద్దరూ ప్రత్యేక ఆకర్షణలుగా నిలిచారు. అంచనాలకు తగినట్టుగానే ఇందులో wonder than the wonderful moments ఎన్నో ఉన్నాయి. బాలీవుడ్ ఆడియన్స్ని ఫిదా చేసే యాక్షన్ సీన్లకైతే కొదవే లేదు. ఇంకేముంది, ఆడియన్స్ దీనికి బ్రహ్మరథం పట్టారు. ఇది బాక్సాఫీస్తో ఫుట్బాల్ ఆడేసుకుంది. ట్రేడ్ రిపోర్ట్స్ ప్రకారం ఈ సినిమా ఫుల్ రన్లో బాలీవుడ్ బాక్సాఫీస్ వద్ద 280 కోట్ల నెట్ కలెక్షన్స్ కలెక్ట్ చేసింది. నంబర్ 4 2.0. ఇది అంతకు ముందు వచ్చిన రోబో సినిమాకు సీక్వెల్. సీక్వెల్ కావడం ఒక ప్లస్ పాయింట్ అయితే ఇందులో అక్షయ్ కుమార్ విలన్గా నటించడం మరో పెద్ద ప్లస్ పాయింట్. అతని వల్లే ఈ సినిమాకు బాలీవుడ్లో భారీ క్రేజ్ వచ్చింది. దానికి తోడు ఇందులో గ్రాఫిక్స్ కూడా అదిరిపోయింది. ఇంత భారీ గ్రాఫిక్స్తో మన ఇండియాలో ఒక సినిమా రూపొందడం బహుశా ఇదే మొదటిసారి కావచ్చు. మొదటి నుంచి చివరి వరకు ఇది విజువల్ వండరే. అలాంటి వండర్ని థియేటర్లో ఆస్వాదిస్తేనే ఓ ప్రత్యేకమైన కిక్ ఉంటుంది. ఆ కిక్ కోసమే బాలీవుడ్ ఆడియన్స్ ఈ సినిమా చూసేందుకు థియేటర్లకు తరలి వెళ్లారు. ఫలితంగా ఇది అద్దిరిపోయే కలెక్షన్స్ కలెక్ట్ చేసింది. ట్రేడ్ రిపోర్ట్స్ ప్రకారం ఈ సినిమా ఫుల్ రన్లో బాలీవుడ్ బాక్సాఫీస్ వద్ద 189 కోట్ల 55 లక్షల నెట్ వసూళ్లు కొల్లగొట్టింది. నంబర్ 5 సాహో. ఈ సినిమాకి ఉన్న ఒకే ఒక్క మేజర్ ప్లస్ పాయింట్ Prabhas. బాహుబలి సిరీస్తో Prabhas కి ఆల్ ఇండియా స్టార్డమ్ వచ్చిన సంగతి తెలిసిందే. ఆ స్టార్డమ్ వల్లే సాహోకి భారీ క్రేజ్ వచ్చింది. దీనికి తోడు ఇందులో యాక్షన్ కనుల విందుగా ఉంటుంది. హాలీవుడ్ స్టాండర్డ్స్కి ఏమాత్రం తీసిపోని విధంగా ఉంటుంది. అఫ్కోర్స్ ఇలాంటి యాక్షన్ ఓరియంటెడ్ సినిమా మన ఇండియన్ సినిమాలోనే ఎప్పుడూ రాలేదు. ఇక బాలీవుడ్ ఆడియన్స్కి కావాల్సింది కూడా అదే యాక్షన్ కాబట్టి సినిమా చూసేందుకు ఎగబడ్డారు. ఇంకేముంది, ఇది బాక్సాఫీస్ని దున్నేసింది. ట్రేడ్ రిపోర్ట్స్ ప్రకారం ఈ సినిమా ఫుల్ రన్లో బాలీవుడ్ బాక్సాఫీస్ వద్ద 159 కోట్ల 58 లక్షల నెట్ కలెక్షన్లు కలెక్ట్ చేసింది. Number 6 Baahubali the beginning. ఇంతకుముందు మనం స్టార్టింగ్లో చెప్పుకున్నట్టు ఇక్కడి నుంచే బాలీవుడ్లో సౌత్ సినిమాల ఊచకోత మొదలైంది. ఇదొక విజువల్ వార్ వండర్. ఇలాంటి దృశ్యకావ్యం మన ఇండియన్ సినిమాలో రూపొందడం ఇదే మొదటిసారి. ప్రోమోలు వచ్చినప్పుడు ఆ విజువల్స్ అండ్ గ్రాండియర్ చూసి ఏంటి ఇది మన ఇండియన్ సినిమానా అంటూ అందరూ ఆశ్చర్యపోయారు. హాలీవుడ్ సినిమాల్ని తలపించడంతో ఖచ్చితంగా దీన్ని థియేటర్లలో చూసి తీరాల్సిందేనని ఆడియన్స్ ఫిక్స్ అయిపోయారు. ఇంకేముంది, ఇది రిలీజ్ అవ్వడమే ఆలస్యం, హిందీ ఆడియన్స్ థియేటర్లపై దండయాత్ర చేశారు. దీంతో ఈ సినిమా బాక్సాఫీస్పై జైత్రయాత్ర కొనసాగించింది. ట్రేడ్ రిపోర్ట్స్ ప్రకారం ఈ సినిమా ఫుల్ రన్లో బాలీవుడ్ బాక్సాఫీస్ వద్ద 118 కోట్ల 70 లక్షల నెట్ కలెక్షన్లు కలెక్ట్ చేసింది. Number 7, Pushpa the Rise. నిజానికి రిలీజ్కి ముందు బాలీవుడ్లో ఈ సినిమాపై ఎలాంటి బజ్ లేదు. యూనిట్ సభ్యులు కూడా అక్కడ సరైన ప్రమోషన్ కార్యక్రమాలు చేపట్టలేదు. కేవలం 1-2 ప్రెస్ మీట్లతోనే లాగించేశారంతే. అందుకే మొదటి రోజు ఈ సినిమాకు అక్కడ పెద్దగా కలెక్షన్లు రాలేదు. కేవలం 3 అంటే 3 కోట్ల నెట్ మాత్రమే వచ్చింది. అయితే మొదటి రోజు తర్వాత ఈ సినిమాకి పాజిటివ్ టాక్ రావడం, Allu Arjun యాక్టింగ్కి అందరూ ఫిదా అవ్వడం, అక్కడి ఆడియన్స్ కోరుకునే విధంగానే ఇందులో మసాలా అండ్ యాక్షన్ కంటెంట్ పుష్కలంగా ఉండడంతో ఈ సినిమా చూసేందుకు ఆడియన్స్ క్రమంగా పెరుగుతూ వచ్చారు. ఫలితంగా ఈ సినిమా లేటుగా అయినా లేటెస్ట్గా 100 కోట్ల క్లబ్లో చేరింది. ట్రేడ్ రిపోర్ట్స్ ప్రకారం పుష్ప సినిమా ఫుల్ రన్లో బాలీవుడ్ బాక్సాఫీస్ వద్ద 102 కోట్ల నెట్ కలెక్షన్స్ సాధించింది. Number 8, KGF chapter 1. ఇది బాలీవుడ్ బాద్షా షారూఖ్ ఖాన్ నటించిన జీరో సినిమాకి పోటీగా రిలీజ్ అయింది. నిజానికి పుష్ప తరహాలోనే ఈ సినిమాకి కూడా మొదట్లో పెద్దగా బజ్ ఏర్పడలేదు. ఈ సినిమా మేకర్స్ అక్కడ గట్టిగానే ప్రమోషన్స్ చేశారు. అయినప్పటికీ జీరో సినిమా వల్ల మొదట్లో దీన్ని ఎవ్వరూ పట్టించుకోలేదు. అయితే రిలీజ్ అయిన తర్వాత మొత్తం లెక్కలు మారిపోయాయి. జీరోకి ఫ్లాప్ టాక్, కేజీఎఫ్కి పాజిటివ్ టాక్ రావడంతో ఆడియన్స్ ఈ సినిమాకు షిఫ్ట్ అయ్యారు. బాలీవుడ్ క్రిటిక్స్ కూడా ఈ సినిమాకు జేజేలు పలకడంతో బాక్సాఫీస్ వద్ద ఇది కాసుల వర్షం కురిపించగలిగింది. ట్రేడ్ రిపోర్ట్స్ ప్రకారం ఈ సినిమా ఫుల్ రన్లో బాలీవుడ్ బాక్సాఫీస్ వద్ద 44 కోట్ల 9 లక్షల నెట్ కలెక్షన్లు కలెక్ట్ చేసింది. నంబర్ 9, Kantara. తొలుత కన్నడలో రీజనల్ మూవీగా వచ్చిన ఈ సినిమాకు అక్కడ విపరీతమైన ఆదరణ రావడంతో పాన్ ఇండియా సినిమాగా రిలీజ్ చేశారు. ఇందులో ఉన్న భూతకోల అనే సబ్జెక్ట్ అందరినీ ఆకట్టుకోవడం, మరీ ముఖ్యంగా క్లైమాక్స్లో రిషబ్ శెట్టి అద్దిరిపోయే పర్ఫార్మెన్స్తో మెప్పించడంతో ఆడియన్స్ ఈ సినిమా చూసేందుకు థియేటర్లపై దండయాత్ర చేశారు. ఫలితంగా ఇది లాంగ్ రన్ కొనసాగించి మంచి వసూళ్లను కొల్లగొట్టింది. రిపోర్ట్స్ ప్రకారం ఈ సినిమా హిందీ బాక్సాఫీస్ వద్ద తన టోటల్ రన్లో 79 కోట్ల 25 లక్షల నెట్ వసూళ్లను నమోదు చేసింది.
Number 10 Robo. Rajinikanth and Shankar కాంబోలో వచ్చిన సైన్స్ ఫిక్షన్ సినిమా. అప్పట్లో ఈ సినిమాకు సౌత్లో ఏర్పడినంత క్రేజ్ బాలీవుడ్లో లేదు. ఆల్రెడీ చెప్పుకున్నాం కదా, సౌత్ సినిమాలకు ఆ సమయంలో పెద్దగా ఆదరణ ఉండేది కాదని. అయినప్పటికీ ఈ చిత్రం తన కంటెంట్తో ఆడియన్స్ను థియేటర్లకు రప్పించగలిగింది. ఈ సినిమా థీమ్, ఇందులో ఉన్న యాక్షన్స్ అక్కడి ఆడియన్స్ను ఫిదా చేసేశాయి. దీంతో ఈ సినిమా క్రేజ్ లేకపోయినా మంచి వసూళ్లను నమోదు చేయగలిగింది. ట్రేడ్ రిపోర్ట్స్ ప్రకారం ఈ సినిమా ఫుల్ రన్లో బాలీవుడ్ బాక్సాఫీస్ వద్ద 23 కోట్ల 84 లక్షల నెట్ కలెక్షన్లు కలెక్ట్ చేసింది. ఒకవేళ ఈ సినిమా ఇప్పుడు రిలీజ్ అయి ఉంటే బహుశా 500 కోట్లు కలెక్ట్ చేసినా ఆశ్చర్యపోనక్కర్లేదు. So this is the list. ఇంతటితో నేను ఈ వీడియోని ముగిస్తున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని దబేల్మని లాగి కొట్టేస్తే నా నుంచి ఇలాంటి వీడియోలు మీకు రెగ్యులర్గా వస్తూ ఉంటాయి. సో నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అప్పటి వరకు బాయ్ బాయ్.
అయిపోయి.